రైతుల కోసం పోరాటం చేస్తే గృహ నిర్బంధమా? రాష్ట్రంలో అరాచక పాలనకు ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి? రైతన్నలు యూరియా కొరతతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న సమయంలో వారికి బాసటగా నిలబడుతూ అన్నదాత పోరు నిరసన కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టాలని పిలుపునిచ్చారు. శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో యూరియా కోసం రైతులతో కలిసి ధర్నాకు దిగిన వైసీపీ నేతలు ప్రభుత్వానికి రైతులపై చిత్తశుద్ధి ఉంటే వెంటనే యూరియా కొరత నివారించి రైతన్నలకు సరఫరా చేయాలని, రైతుల పక్షాన నిలబడితే గృహ నిర్బంధం, ఇంత అరాచక పాలన ఏంటి అని ప్రశ్నించారు. యూరియా కోసం రైతులు మాట్లాడితే బొక్కలో వేస్తా అని చంద్రబాబు మాట్లాడడం ఎంతవరకు సబబు అని, ముఖ్యమంత్రి అయ్యుండి ఆ భాష వాడడం ఏంటని ప్రశ్నించారు. అనంతరం పలాస ఆర్డీఓ జి జయదేవికు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి కృష్ణదాస్, జిల్లా పరిషత్ చైర్మన్ విజయమ్మ, ఎమ్మెల్సీ నర్తు రామారావు, పలాస పట్టణాధ్యక్షులు శిష్టి గోపి, వంగసాయి, చింతాడ గణపతి, గుణనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఇంతకంటే మరి లేదమ్మా, లేదు.
వస్తుందండి, గవర్నమెంట్ రైతు సేవా కేంద్రాల్లోనే వస్తుంది.
చాలా భారీ ఎత్తున అదే చెప్తున్నాను, రైతు సేవ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. కొద్దిమంది తెలుగుదేశం నాయకుల చేతుల్లో నడుస్తుంది వ్యవస్థ అంతా. అసలైన పేద రైతుకి అన్నది అందే ప్రసక్తే లేదు. అది దానివల్ల ఈ భారీ ఎత్తున తిరుగుబాటు. అప్పుడు మేము.
అందరికీ నమస్కారం. ఈ ముఖ్యమంత్రి మీడియా ముందుకు వచ్చి పళ్ళు కొరుకుతూ పిడికిలు బిగిస్తూ బొక్కలో వేసేస్తాం అనుకుని చెప్పి భయపెడతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి రైతులలో భయపెట్టచ్చా? ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి బొక్కలో వేస్తామని చెప్పి అనొచ్చా? మనం బొక్క అన్నాం అనుకోండి, ఏ బొక్క అని అడుగుతారు, ఎవరు బొక్క అని అడుగుతారు, HOLE హోలా అని అడుగుతారు, లేకపోతే WHOLE హోలా అని అడుగుతారు. ఎవరి బొక్క అని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా నేను. ఏ బొక్కలు వేస్తారు? మీకున్నటువంటి బొక్కల్లో ఏ బొక్కలు వేస్తారో చెప్పండి. మీ ప్రభుత్వం మొత్తం కూడా బొక్కలే అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేనైతే చంద్రబాబు నాయుడు గారిని అయితే తెలియజేయదలుచుకున్నాను. నేను రైతులు ఎవ్వరూ గొంతు తెరవకూడదట, సాధారణ ప్రజలు ఎవ్వరూ గొంతు తెరవకూడదట. గొంతు తెరిస్తే బొక్కలు వేయడానికి కొత్తగా చట్టం చేస్తారట. మరి నేను అడుగుతా ఉన్నా, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు 50 మందికి కూడా ఈ రాష్ట్రంలో సాధారణ ప్రజల గొంతు మూగబోయే పరిస్థితి వచ్చింది. ఈ రాష్ట్రంలో సాధారణ ప్రజల హక్కులు పూర్తిగా మంట కలిసిపోయేటటువంటి పరిస్థితి వచ్చింది. మరి ప్రజల తరపున ఎవరు గొంతెత్తాలా?
ప్రజల తరపున ఎవరు నినందించాలో, ప్రజల తరపున ఎవరు నడుము కట్టాలా, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఇది సాధ్యమని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను నేను. అందుకనే ఈరోజు మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మా నాయకుడు రైతు బిడ్డ, మా నాయకుడు కమిట్మెంట్ ఉంది, మా నాయకుడు ఒక మాట చెప్తే ఈ రోజు ప్రభుత్వం పరుగులు పెడతా ఉంది. మరి ఈ 15 నెలలు 16 నెలలు గాడిదలు కాసారా అని నేను అడుగుతా ఉన్నాను నేను. మరి ఈరోజు శాంతియుతంగా ఈ ప్రభుత్వానికి కళ్ళు తెరిచే కార్యక్రమం కోసం, ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చే కార్యక్రమం కోసం రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిరసన ర్యాలీలు చేస్తామంటే ఎక్కడికక్కడ గృహ నిర్బంధం, ఎక్కడికక్కడ అరెస్టులు, ఎక్కడికక్కడ బారికేడ్లు, ఎక్కడికక్కడ అణిచివేతలు. ఏ ప్రభుత్వంలో ఉన్నాం మనం? ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే ఎమర్జెన్సీ కాలంలో ఉన్నామా అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని నేను అడగదలుచుకున్నాను నేను. ఇంకెంతకాలమే నిర్బంధం, ఇంకెంతకాలమే అణచివేత? ఎప్పుడు కూడా చంద్రబాబు గారు మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఎక్కడైతే అణచివేత ఉంటుందో అది తిరుగుబాటు ఎలా వస్తుందంటే, మనం గోడ కొట్టిన బంతి ఎంత స్పీడ్ గా తిరిగి వస్తుందో అంతే స్పీడ్ గా కూడా ప్రజల్లో తిరుగుబాటు వస్తుందని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను నేను.